హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So thank you very much for clicking on my video. All right, ఈరోజు ట్యూస్డే కాబట్టి నా ఫస్ట్ స్లాట్ వచ్చేసి తెలంగాణ history. So before that first నా టేబుల్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, so that I can sit peacefully. So first slot అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇవాళ నా చాప్టర్ వచ్చేసి సెకండ్ చాప్టర్. మొన్న ఫస్ట్ చాప్టర్ అయిపోయింది కదా, ఇప్పుడైతే సెకండ్ చాప్టర్ని స్టార్ట్ చేశాను. ఎంతవరకు అయిపోతుందో అంత త్రీ అవర్స్లో చదివేసి then will go for another subject. So P N R book గురించి అడిగారు కమెంట్స్లో. సో దానికి నా ఆన్సర్ వచ్చేసి పిఎన్ఆర్ బుక్ చాలా బాగుంది, బట్ ఇప్పుడు వస్తున్న ఎగ్జామ్ ప్యాటర్న్కి అయితే అది సరిపోదండి. సో మీకు ఇన్ డెప్త్ నాలెడ్జ్ అనేది ఉండాలి కాబట్టి ఒక స్టాండర్డ్ బుక్స్ అయితే మెయింటైన్ చేయండి. అవి చదువుకున్న తర్వాత ఎక్స్ట్రా మనకి రివిజన్ కోసం పిఎన్ఆర్ని యూజ్ చేయొచ్చు. బట్ ఓవరాల్గా మాత్రం బుక్ బాగుంటుంది. నా సజెషన్ వచ్చేసి వేరే బుక్స్ కూడా ట్రై చేయండి. అంటే రెండు బుక్స్ ఉన్నప్పుడు ఒకటి స్టాండర్డ్ బుక్ లాగా, ఇంకొకటి రివిజన్ కోసం పెట్టుకున్నప్పుడు ఈ బుక్ అయితే ఓకే అని చెప్తాను నేను. So here I'm done with slot one. So Telangana చరిత్ర అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మన సబ్జెక్ట్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అనమాట. సో కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంటే పాలిటీ. ఓవరాల్గా నేను అలా టాపిక్ వైజ్ రాసుకున్నాను, కానీ ఫస్ట్ ఎంత ఏదైతే చదవాలనుకుంటానో అదే చదువుతాను. సో ఈరోజు పాలిటీ అనమాట ఇప్పుడు. So let's start our second slot. उसके पहले हमारा चाय का चुस्का तो लगाना ही पड़ता है ना. I don't know why, but I'm literally addicted to tea. అసలు తాగందే మనకి హెడేక్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే అది చాయ్ వల్ల హెడేక్ వస్తుందా, హెడేక్ వచ్చినందుకు చాయ్ తాగుతామా అర్థం కాదు. మీకు కూడా ఇలానే జరుగుతుందా? అయితే let me know in the comments. ఇంకా సెకండ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దామని కూర్చున్నాను. అదే టైంకి నాకు కాల్ వచ్చింది అనమాట. డెలివరీ అతను. నా చార్జర్ చాలా ఖరాబ్ అయిపోయింది, మొత్తం మొత్తం బ్లాక్ అయిపోతుంది, దాన్ని ఎంత క్లీన్ చేసినా కూడా అలానే అయిపోతుంది అని చెప్పి దానికోసం ఒక కవర్ అయితే ఆర్డర్ చేశాను. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఒకవేళ ఈ చార్జర్ ఖరాబ్ అయితే కనుక మనకి ఎంత పెద్ద బొక్క పడుతుందో మనకు కూడా తెలుసు. అంటే థౌజండ్ ప్లస్సే ఉంటుంది చార్జర్. అందుకని చెప్పి ఇక కొంచెం కవర్ ఆర్డర్ చేస్తే కొంచెం సేఫ్గా ఉంటుంది, కొన్ని రోజులన్నా ఒక వన్ టూ ఇయర్స్ అయినా కాపాడుకోవచ్చు అని చెప్పి ఇలా ఒక కవర్ అయితే ఆర్డర్ చేశాను. ఏంటి ఇలా చిన్నపిల్లల బొమ్మలా కొనుక్కుందని అనుకుంటుండొచ్చు మీరు, బట్ అవే ఉన్నాయన్నమాట. ఎక్కువ పెద్ద కలెక్షన్ లేదు అందులో, అందుకనే ఇక ఏదో ఒకటి అని చెప్పేసి ఇలా ఆర్డర్ పెట్టేశాను. ఇది ఒక పెద్ద స్ట్రగుల్ అనే చెప్పొచ్చు. నాకు ఒక థర్టీ మినిట్స్ పట్టింది అది మొత్తం ఎక్కించడానికి. క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉంది, నాకు నచ్చింది. ఎవరికైనా కావాలి అంటే let me know in the comment section. Finally అయిపోయిందండి పెట్టడం. ఇది ఇలా కనిపిస్తుంది నా చార్జర్ మొత్తం సెట్ చేసిన తర్వాత.
So right now second slot అయితే స్టార్ట్ చేయబోతున్నాం. Let's go.
ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేసాం. ఇంకా లేట్ చేయకుండా సెకండ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇందాక నుంచే స్టార్ట్ చేద్దాం చేద్దాం అని అంటున్నాను తప్ప డిస్ట్రాక్షన్స్ వల్ల స్టార్ట్ చేయలేకపోయాను. సో, ఇప్పుడు స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఒక త్రీ అవర్స్ అయితే కౌంట్ డౌన్ అయితే పెట్టుకున్నాను. సో that ఆహ్, కాన్సంట్రేట్ చేయొచ్చని చెప్పి ఆ త్రీ అవర్స్ ఎటు పోకుండా కూర్చోవచ్చని. సో, ఈ ప్లా ఇదైతే నాకు చాలా బాగా వర్కౌట్ అయితుంది. ఎవరైనా ఒకే దగ్గర కూర్చోవాలి, నాకు అసలు అవ్వట్లేదు అనిపించినప్పుడు ఇలా కౌంట్ డౌన్ పెట్టుకోండి. ఆ త్రీ అవర్స్ వరకు ఏ ఫోన్ యూజ్ చేయను, ఎటు వెళ్ళను అని చెప్పి ఒకటి పెట్టుకోండి. Finally done with the second slot. Second slot అయిపోయిన తర్వాత ఫుల్ ఆకలేసింది. థర్డ్ స్లాట్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ డిన్నర్ చేసి స్టార్ట్ చేద్దాం అని చెప్పి డిన్నర్ చేశాను. ఆ తర్వాత ఒక వన్ అవర్ వాక్ చేసి ఇక థర్డ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇవాళ మన థర్డ్ స్లాట్ వచ్చేసి తెలంగాణ ఎకానమీ. సో, మనది history అయిపోయింది అండ్ పాలిటీ అయిపోయింది. సో, ఇప్పుడు తెలంగాణ ఎకానమీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత current affairs. And current affairs వచ్చేసి నేను చూపించాను మీకు ఎలా చదువుతాను ఏంటి అని ప్రీవియస్ వీడియోలో. తెలంగాణ ఎకానమీ ఎలా చదవాలి ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా సజెషన్స్ ఇవ్వాలని ఉంటే గనుక ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే ఏదైనా బుక్స్ తెలిస్తే గనక సజెస్ట్ చేయండి. ఎందుకంటే నాకు ప్రాపర్ బుక్ అయితే దొరకలేదు తెలంగాణ ఎకానమీ కోసం. అంటే వాళ్ళు ఎలా అడుగుతారు ఏంటి అనేది మనకు సరిగ్గా తెలియదు కాబట్టి, అంటే ఇప్పుడు సిలబస్ చేంజ్ చేస్తా అంటున్నారు. అవన్నీ మనకి ఇంకా తెలీదు. బట్ స్టిల్ ఏదైనా ప్రాపర్ నోట్స్ ఇది కవర్ చేయగలుగుతది అని అనిపిస్తే గనక నాకు సజెస్ట్ చేయండి. ఫైనల్లీ థర్డ్ స్లాట్ కూడా అయిపోయింది. ఇంకా కరెంట్ అఫైర్స్ ఒక్కటి చేసేస్తే ఈరోజు టాస్క్ అయితే అయిపోతది. So, let's go with the current affairs. Current affairs అయితే షూట్ చేయలేను. ఎందుకంటే you know ఫోన్‌లో చూస్తాను కాబట్టి. క్వెషన్స్ ఆఫ్ the day వచ్చేసి ఫస్ట్ క్వెషన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ జై తెలంగాణ ఉద్యమ కాలంలో ప్రత్యేక కాంగ్రెస్ సమితిని ఎవరు స్థాపించారు? సెకండ్ క్వెషన్ వచ్చేసి భూదాన్ ఉద్యమాన్ని వినోబా భావే తెలంగాణలో ఏ గ్రామం నుండి ప్రారంభించారు? థర్డ్ క్వెషన్ వచ్చేసి కుడుములు అనే పిండి వంటకాన్ని సాధారణంగా దేనితో తయారు చేస్తారు? అంటే ఏ పిండితో తయారు చేస్తారు? ఫోర్త్ క్వెషన్ వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రంలో జిల్లా బందీ విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? ఫిఫ్త్ క్వెషన్ వచ్చేసి తెలంగాణ ప్రజా సమితి ఎన్నికల గుర్తు ఏంటి? సో, ఈ క్వెషన్స్కి ఎవరికైతే ఆన్సర్స్ తెలుసో ప్లీజ్ కమెంట్ చేయండి.
That's it for the day, guys. If you like this video, don't forget to like, share, subscribe. Thank you. Bye bye.